Welcome to hi5 News channel.
చిలక రమేష్ అన్న గారు సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. శాలువాలు. వాటి పోరాటమే నేటికి మన స్ఫూర్తిగా ముందుకు. అదేవిధంగా రాజ్యాంగ పుస్తకాన్ని అందించవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది. కోరుకోవడం జరుగుతుంది. రాజ్యాంగ పుస్తకాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆలోచన విధానం! అంబేద్కర్ గారి ఆలోచన విధానం! రాజ్యాంగ పుస్తకాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం. రాజ్యాంగ పుస్తకాన్ని అందించవలసిందిగా.
తాత, కొంచెం వెనక జరగ. తాత, వెనక జరగ.
అన్న, కొద్దిగా.
కొంచెం వెడల్పు ఉండుర్రి.
జై భీమ్! జై భీమ్! పూర్వ కమిటీలో కొందరు మరణించిన పట్ల వారికి ఘనంగా నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఒక 2 నిమిషాల పాటు మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వీడియో.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ఐక్యత, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ఐక్యత.
అందరు పెట్టు, మంచిగా ఒకటేసారి, అందరికి ఒకటేసారి.
క్రమంలో వేములవాడలో అప్పుడు ఈవో గారు, వేములవాడ ఈవో గారు భూతలింగం అనే వారుండే, చరిత్ర తెలుసు. గుడిసె కాంతయ్య గారు, పెద్దలు, ఈ షెడ్కి సంబంధించిన పెంట బాబన్న, వీళ్ళందరూ పేర్లు పూర్తి తెలియదు, గాజుల పోషటన్న గారు అందరూ ఇక్కడ విగ్రహం పెడతాంటేనే వద్దు అని చెప్పారు, కొందరు పెడతారు.
మారుతన్న మారుతి గాజుల పోషెట్టి.
ఈ మధ్యలో ఘర్షణ జరిగి జైలు పోయి వచ్చి ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగము రూపదాల్చింది ఇంతకుముందు విగ్రహము. ఆ విగ్రహము మనము అంటే ఇటు మా సుందరీకరణలో భాగంగా ఏదో కార్యక్రమం మొదలు పెడితే మాకు అనుమానం వచ్చి విప్పు గారి దగ్గరికి వెళ్తే మీకు అంతకన్నా మంచి విగ్రహము నేను కాశీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నా, అదే సెంటర్ పాయింట్ అవుతుంది, మొత్తం పక్కన టీటీడీఏ సమక్షంలో కొద్ది వెడల్పు అవుతుంది, అదే సెంటర్ పాయింట్ అవుతుందని చెప్పి హామీ ఇవ్వడంతో మనకు ప్రభుత్వ వైపు మంచి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడంలో కొత్త ఉత్సవ కమిటీలో భాగంగా జింక శ్రీధర్ గారు ప్రముఖ కీలక పాత్ర పోషించారు. మోటివేషన్ చేసిన కానీ ఈ యొక్క కాంట్రాక్టు అది తీసుకున్న వారు వాళ్ళు డ్రాప్ అయితే దాని యొక్క మన ముందు నడిపించడంలో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి వారికి చేదోడు వాడుగా ఉంటూ ఈఓ కానీ మన కమిషనర్ కానీ ఇక్కడ సిబ్బందికి కానీ చేదోడు వాడుగా ప్రతిరోజు అటెండెన్స్ చేసుకుంటూ వారి యొక్క పనులు చేసుకుంటూ ఈ యొక్క నిత్యావసరాలకు సంబంధించిన జీవనోపాధికి సంబంధించిన పనులు చేసుకుంటూ ఈ కాశీ విగ్రహం ఏర్పాటు చాలా ముఖ్యమైన పాత్ర పోషించాడు. కానీ అందుకు అతనికి మనం ఎన్నో అభినందనలు తేవాల్సిన అవసరం ఉన్నది పాత కమిటీ తరఫున, కొత్త కమిటీ తరఫున. అందుకే వారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సేవ చేసినప్పుడు వారి సేవను గుర్తించాలి, వారిని పోడాలి, సన్మానించుకోవాలి, మున్ముందు యువతకు ఆదర్శవంతంగా నిలవాలి అని కోరుతూ ప్రత్యేకంగా పాత కొత్త కమిటీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను జింక శ్రీధర్ గారికి. Thank you very much. ఈ యొక్క విగ్రహం ఏర్పాటులో అన్ని విధాల కార్యక్రమాలు చేసినందుకు గాను కృతజ్ఞతలు. కృతజ్ఞతలు.
జై భీమ్!
అంబేద్కర్ గురించి పెట్టాలన్న ఆశ మా చర్చి కార్మికులకు జరిగింది. దాని గురించి ప్రతాప చంద్రమౌళి సర్పంచ్గా ఉండడం జరిగింది. ఉండడం జరిగితే మేము పోయినప్పుడు మన సర్పంచ్ ఏం చేసిండు కదా, సరే బిడ్డ మీకు ఇస్తానని చెప్పి స్థలం ఇచ్చిండు. స్థలం ఇస్తే ఎంతో మంది ఆయనను ఒక వార్డు మెంబర్లు బాగా కించపరిచింది. కించపరిచిన తర్వాత మేము వెనక ఆడలేదు. ఆయన ఎంబడి ఉండి ఆయన చారి చెప్పించి ఆ టైంలో కర్ఫ్యూ టైంలో హైదరాబాద్ పోయి కర్ఫ్యూలో రాత్రి 9 గంటల రాత్రి ఆ కర్ఫ్యూ ఉండగా చూస్తే అంబేద్కర్ తీసుకొచ్చి పొద్దున నిలబెడదామంటే ఒక దుండగులు ఆయన విగ్రహాన్ని పెట్టకుండా మమ్మల్ని ఎంతో బాధించారు, ఎంతో బాధపడ్డారు. పెంట బాలయ్య కానీ, పెంట దేవయ్య కానీ, మన ఆరెల్లి భూమయ్య కానీ, ఇంకా బతుక మంది ఉన్న 10-15 మంది ఉన్నాము. మేము అందరం ఎంత బాధపడడం అంత బాధపడడం. ఇక్కడ నుంచి ఎక్కడ దాకా స్టేషన్ దాకా పోయిన వాళ్ళే ఒక ఎస్ఐ వచ్చి ఇది పద్ధతి కాదు అని సిఐ మొగలే ఉండి ఆయన తీసుకుపోయినాడు. అప్పుడు తీసుకొచ్చి ఆయన ఎస్ఐ వచ్చి ఇది పద్ధతి కాదని చెప్పిన వాళ్ళే ఆ టైంలో తీసుకొచ్చి నిలబెట్టి ఎంతో మంది ఫోటోలు తీసుకొని పోయినా కానీ మేము ఏం చేయలేదు. ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ కొన్ని రోజుల వరకు ఆయన ముసుగులు కాలబెట్టి తీసేద్దామన్న ఉద్దేశంతో ముసుగులు కాలబెట్టిన ఆ రోజు మేం కార్మికులము మొత్తం సరి కార్మికులం ఏం చేసినామంటే మొత్తం దుకాణాలన్నీ వలగొట్టుకుంటా ఒక్కొని తినకుండా అప్పుడు అంతా ఉద్యోగం చేసేప్పటికే ఇవాళ అంబేద్కర్ ఇక్కడ నిలబడాడంటే ఆయన ఆశయాలు ఉండేప్పటికనే మేము వెనబడి ఉండి ఆయన ఆశయంతో మేము ముందుండి మేము నడిపించుతూ మేము ఈ పాటికి ఇవరిదాకా మేము నడిపించినాము. ఈ నుండి అంబేద్కర్ గురించి ఎప్పుడైనా పాటుపడతాం, ఇప్పుడు కాదు. మేము బతికిన రోజు మా కార్మికులు సెంట్రింగ్ కార్మికులు ప్రతి వాడు ప్రతి సెంట్రింగ్ కార్మికులు ఒక సెంట్రింగ్ కాదు ప్రతి సెంట్రింగ్ వాళ్ళు కూడా పాల్గొన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనోడు ఒకసారి పంట అయిపోతాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం 1994లో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అప్పుడు సెంట్రింగ్ కార్మికులు ఈ 94 ఉద్యోగ ఆ సమయంలోని సెంట్రింగ్ కార్మికులు ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెడితే బాగుంటుంది అన్నప్పుడు, అంతేకాకుండా అప్పుడు ప్రతాప్ చంద్రమౌళి గారు సర్పంచ్ ఉండిరి, అప్పుడు గుడిస కాంతయ్య గారు, మారుతి గారు, చెర్ల ఆనంద్ కుమార్ గారు ఉండి ఆ రోజు నేను సుధ ఒక సభ్యునే. నేను అప్పుడు నాకు దాదాపు 18 సంవత్సరాల వయసు ఉంటుంది.
ఈరోజు భారతరత్న ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బి అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో కాంస్య విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరం. ఇట్టి విగ్రహానికి పూర్తి బాధ్యతలు వహించి అభివృద్ధికి తాను ముందుండి నడిపించిన బహుజన బిడ్డ వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆదిత్యనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఉత్సవ సమితి తరఫున తెలుపుతూ, ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి గతంలో అంటే అజ్ఞానం కమ్ముకున్న రోజుల్లోనే మహనీయుని స్ఫూర్తి వేములవాడ పట్టణంలో అందించడం కోసం అలుపెరగని పోరాటం చేసి వేములవాడ నడి బొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పిన పూర్వ కమిటీకి ఉత్సవ కమిటీ తరఫున ఘనంగా సన్మానం నిర్వహించుకొని వారు చేసిన పోరాటాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరిగింది. వారు ఎంతో పోరాటం చేసి నేటి సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని అందించడం చాలా గొప్ప విషయం. నేటి సమాజం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ ఓన్ చేసుకొని జ్ఞానవంతమైన సమాజ నిర్మాణానికి కృషి చేయాలని కోరుకుంటూ, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన పూర్వ కమిటీ సభ్యులకు మరియు అతిథులుగా విచ్చేసిన చిలక రమేష్ అన్న గారికి, సంటి మహేష్ గారికి, మూల కిషోర్ గారికి, గుడిసె మనోజ్ కుమార్ గారికి మరియు పూర్వ కమిటీ సభ్యులైన గాజుల పోషెట్టి గారికి, పెంట బాబు గారికి, ఆరేలి రాయేశం గారికి మరియు దుర్గాప్రసాద్ గారికి, గుండా థామస్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైభీములు తెలియ.